అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు తిరుమలలో నేటి నుంచి అంగరంగ వైభవంగా జరగనున్నాయి. సాయంత్రం 5:45 మీనలగ్నంలో ముక్కోటి దేవతలను ఆహ్వానిస్తూ నిర్వహించే ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. రాత్రి 9 గంటలకు నిర్వహించే పెద్దశేష వాహన సేవతో వాహన సేవలు మొదలవుతాయి. వైదిక కార్యక్రమాలన్నింటినీ శాస్త్రోక్తంగా నిర్వహించేలా టీటీడీ చర్యలు చేపట్టింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున శ్రీవారికి సీఎం చంద్రబాబు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. సీఎం పర్యటన దృష్ట్యా యంత్రాంగం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. తిరుమల శ్రీనివాసుని వార్షిక బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ కార్యక్రమాన్ని అర్చకులు వైఖానస ఆగమోక్తంగా నిర్వహించారు. స్వామివారి సేనాధిపతులైన విశ్వక్సేనుల వారు శ్రీవారి సన్నిధి నుంచి విమాన ప్రదక్షిణగా రంగనాయకుల మండపానికి వేంచేశారు. పండితుల వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల మధ్య అర్చకులు వైదిక కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం యాగశాలలో అంకురార్పణ క్రతువు నిర్వహించారు. 9 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలకు నేడు మీన లగ్నంలో ముక్కోటి దేవతలను ఆహ్వానం పలుకుతూ ధ్వజపటం ఎగురవేస్తారు. దీంతో మలయప్ప స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. రాత్రి 9 గంటలకు పెద్దశేష వాహన సేవతో వాహన సేవలు మొదలవుతాయి. అక్టోబర్ 11న ఉదయం 7 గంటలకు రథోత్సవం, రాత్రికి అశ్వవాహనంతో వాహన సేవలు ముగుస్తాయి. 12న శ్రీవారి పుష్కరిణిలో చక్రతాళ్వారుకు జరిగే స్నపన తిరుమంజనంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేసింది. బ్రహ్మోత్సవాల దృష్ట్యా ఆర్జిత సేవలతో పాటు వీఐపీ బ్రేక్ సహా అన్ని ప్రత్యేక దర్శనాలను రద్దు చేసింది. అన్నప్రసాదాలు, భద్రత, పరిశుభ్రతకు ఈసారి పెద్దపీట వేశారు. బ్రహ్మోత్సవాలకు 7 లక్షల లడ్డూల స్టాక్ అదనంగా అందుబాటులో ఉంచారు. 400 ఆర్టీసీ బస్సులు భక్తులకు అందుబాటులో ఉన్నాయని, రోజుకు 2000 ట్రిప్పులు తిరుగుతాయని టీటీడీ ఈవో తెలిపారు.
ప్రత్యేక దర్శనాలు అన్ని రద్దు చేయడం జరిగింది. బ్రేక్ దర్శనాలు కూడా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శనం మిగిలినవి కూడా రద్దు చేయడం జరిగింది. ఎస్సిడి టోకెన్స్ 1,32,000 ఇవ్వడం జరిగింది. సర్వదర్శనం టోకెన్లు 24,000 రోజు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా రద్దు చేయడం జరిగింది. లడ్డూ ప్రసాదాల వితరణకు సంబంధించి 7 లక్షల లడ్డూలు బఫర్ స్టాక్ లో పెట్టుకోవడం జరిగింది. అలాగే 11 అదనపు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది. అంటే మొత్తం 65 కౌంటర్ల ద్వారా భక్తులకు ఇబ్బంది లేకుండా లడ్డూల వితరణ జరుగుతుంది. అలాగే భద్రతకు సంబంధించి 1250 మంది టీటీడీ సిబ్బంది, అలాగే 3900 మంది పోలీసు సిబ్బంది కూడా దీంట్లో పాల్గొంటున్నారు. అలాగే సీసీ కెమెరాల ద్వారా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే వాటిని పర్యవేక్షించడం, కంట్రోల్ రూమ్ ద్వారా ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది.
బ్రహ్మోత్సవాలకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. గ్యాలరీల్లో తోపులాటలు జరగకుండా చర్యలు చేపట్టారు. చిన్నపిల్లలు, వృద్ధులకు జియో ట్యాగింగ్ తప్పనిసరి చేశారు. సీఎం చంద్రబాబు పర్యటన దృష్ట్యా గట్టి భద్రతా చర్యలు చేపట్టినట్లు ఎస్పీ వెల్లడించారు.
8వ తారీఖున గరుడోత్సవం జరగబోతోంది. 12వ తారీఖున చక్రస్నానం జరగబోతోంది. వీటన్నిటికీ కూడా చాలా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సెక్యూరిటీ కానీ, ట్రాఫిక్ నియంత్రణ కానీ ఇవన్నింటినీ కూడా ప్రాపర్గా ప్లేస్ టు ప్లేస్ బందోబస్తు ప్లేస్ చేయడం జరిగింది. ప్రతి ఆఫీసర్ని కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా మంచి దిగ్విజయమైన శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరపడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
బ్రహ్మోత్సవాల వేళ తిరుమలలో దీపాలంకరణలు భక్తులకు కనువిందు చేస్తున్నాయి. 5 ఏళ్ల తర్వాత శ్రీవారి ఆలయంతో పాటు పరిసర ప్రాంతాలు దేదీప్యమానంగా వెలుగులీనుతున్నాయి. శ్రీవారి ఆలయంతో పాటు తిరువీధుల్లో ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేసిన విద్యుత్ దేవతామూర్తుల రూపాలు యాత్రికులకు కనువిందు చేస్తున్నాయి.
ఆర్పులు బొబ్బలు నవె వినుడు ఏర్పడన సురలనిటువల గెలిచే. ఆర్పులు బొబ్బలు నవె వినుడు ఏర్పడన సురలనిటువల గెలిచే.